ఏమని చెప్పాడంటే ఏదైతే నేను మాత్రమే ఒరిజినల్ అందరూ కూడా టూపులు అని అనేల్ పుట్టింటి సంగతి మేనమాంక తెలియదని నాకాడ రూపాడ రూపాడ పెరిగినే నీ సంగతి మాకెంటి తెలుసమ్మా నువ్వు తొడలు కొట్టడం మీసాలు తిప్పటం తప్ప కాడ మాటలు ఫుల్ మ్యాటర్ నిల్లు తప్ప ఏమన్నా ఉందా విలేకరులు నడుగుతా ఉన్నా యాదవ్ అంతా చూస్తానన్నాడు మూడేళ్ల నుంచి ఏమన్నా రూపుకుమార్ యాదవ్ చూశాడా చూశాడాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మంత్రి జిల్లాకు వస్తే రెండు రెట్లు అదనంగా ఇస్తా అన్నాడు రాకాణి గోవర్ధన్ రెడ్డి గారి కాలి గోలు కూడా వేకలేకపోయినావు తొడలు కొడతావు వేసాలు తెప్తావు మాటలు మాత్రం ఫుల్ అనే మ్యాటర్ మాత్రం నిల్లు నువ్వు నాయనా ఒకరిని టూప్ అనేది ఆంధ్రప్రదేశ్ టూపురు సంఘానికి నువ్వు అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ టూపురు సంఘం ఎన్నికలు పెడితే అత్యంత భారీ మెజార్టీతో గెలవబోయేది అనిల్ కుమార్ యాదవ్ నసరాపేట ఎంపీ గెలవడు చిత్తు చిత్తుగా ఓడిపోతాడు కానీ ఆంధ్రప్రదేశ్ లో టూపుల సంఘానికి అని పెట్టి ఆ టూపుర సంఘానికి ఎలక్షన్ పెడితే అనిల్ కుమార్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుస్తాడు ఆల్ డూ పనీల్ ఆల్ డూ పనీల్ నువ్వు అందరినీ కొట్టుకుని డూప్ పడుతున్నావా నువ్వు పెద్ద డూపు నీ ఒక డూప్పు నీ నడక డూపు నువ్వేంది అనిల్ ఒకరి డూపు అనేది ఏదైనా ఇప్పుడైనా నేను తొడలో కొట్టడం మీరు చెప్పడం తప్ప ఎవరు నేనే ఏమైనా చేస్తుండవా ఓన్లీ మాటలు మాత్రం ఫుల్ ఈడంతు ఈడంతేలస్తానని చెప్పాడు ఏందా ఇది ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు లెక్కలు అధికారంలోకి వస్తానే సరి చూస్తామని అనిల్ ఆల్రెడీ అధికారంలో ఉండవు అధికారంలో ఉండవా ఇప్పుడు రెండేళ్ల నుంచి రూపు దూరం అయ్యాడు రూపాంత చూసావు పదహారు నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగా అనేల్ నువ్వు నీ అనకుండే నాయకులు నా కాలి గోరు కూడా బేకలేకపోయారు అనిల్ నువ్వు నీ అనకుండే నాయకులు నా కాలి గోరు కూడా బేక లేకపోయాడు నువ్వేం చూసేది అధికారం వస్తాను అధికారంలో ఉండవసం ఇప్పుడు ఇప్పుడు చూడండి చూసేది ఏంది లెక్కలు సరి చేస్తానంటుండవు మేము సరి చేయము ఎందుకంటే మాకు అవకాశం కూడా రాదు ప్రజలే నీ లెక్క సరి చేస్తారు ప్రజలే నీ లెక్క అనిల్ లెక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్క ప్రజలే సరి చేస్తారు కాబట్టి నీ లెక్క సరి చేసే అవకాశం మాకు రాదు కానీ ఒకటి మాత్రం వాస్తవం అనేది లెక్కలు సరిచూస్తా ఉన్నావు కదా జాగ్రత్త లెక్కలు బాగా రాసిపెట్టుకో వచ్చే తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలో నువ్వు ఆరు నెలలు అడిగావు ఆరు నెలలు ఆరు నెలలు పడే ఆరు రోజుల్లోనే మీద ఎంక్వైరీ వస్తుంది అనిల్ ఇక సిలికా మీద సిఐడి ఎంక్వైరీ వస్తుంది సమాధానాలకి రాసి పెట్టుకో అనిల్ పాత రోజుల్లో చిన్నప్పుడు సినిమాల్లో చూసేవాడమే ముఖ్యంగా హిందీ సినిమాల్లో బాగా చూసేవాడమే ఉండేవాళ్ళు పాపం ఊర్లో వాళ్ళందరూ కాయ కష్టం చేసి మొత్తం అంతా పలసాయం అంతా దగ్గర పెట్టుకుంటే గుర్రాలు వేసుకుని టక్ టకటక టకటక వచ్చి మొత్తం ఎత్తుకుపోయేది బందిపోట్లు లేరు కానీ నువ్వు నయా బందిపోటు పాపం క్వాడ్జీ అనేక సంవత్సరాలుగా మార్కెట్ లో రేట్ రాక ఇళ్లలో భారీ నగలమ్మి ఆస్తులు కట్టుకుంటా ఉంటే ఈ రోజు వంద రెట్లు రెండు వందల రెట్లు అంతర్జాతీయ మార్కెట్ లో క్వాడ్జీ పెరిగితే క్వాడ్జీ ఓనర్లని ఇష్టారాజ్యంగా దౌర్జన్యం చేసి వాళ్ళ మైండ్ లోకి వెళ్లి ఒక నయా బందిపోటు అనేది నువ్వు నీ అనుచరులు మొత్తం కూడా ఆ యొక్క పాఠిని వంద కోట్ల పాజీని తరలించేశారు పాపం ఇసుక చిన్న చిన్నోళ్ళు ట్రాక్టర్ నోళ్ళు టైర్ బాడ నోళ్ళు చిన్న చిన్నోళ్లు ఇసుక తెచ్చుకుంటుంటే వాళ్ళందరు నోళ్లు కొట్టి ప్రభుత్వం నోళ్లు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారితో భాగస్వామ్యం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి బినామీగా నువ్వు జగన్ రెడ్డి గారి తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డి ఇద్దరు కలిసి ఇసుకంతా కొలగొట్టావు కొల్లగొట్టావు బాడ్జీ శ్రీకాకుళం సిరికాల్లగొట్టావు నెల్లూరులో ఎన్ని రకాల పొలాల మీద ఏ విధంగా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అందరికీ వీటన్నిటి మీద సీడ్ ఎక్కువ వస్తుందని కాబట్టి లెక్క జాగ్రత్తగా రాసి పెట్టుకో మా లెక్కలను సరిచేసే అవకాశం మీకు రాదు ఎందుకంటే ప్రభుత్వం మీ తిట్టు రాదు మీ లెక్క సరి మేం చేద్దామంటే మాకంటే ముందు జనం చేసి పెట్టుకున్నారు దాంటే అనుమానం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా రాసి పెట్టుకో నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంత భారీ మెజార్టీతో గెలవబోతున్నారో నువ్వు అంత భారీ మెజార్టీతో నసరాపేటలో ఓడిపోబోతున్నావు ఎలాంటి అనుభవం నేను నసరాపేటలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ఒక మాట చెప్తున్నా మీరు ప్రశాంతంగా ఉండండి ఎందుకంటే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరో కథం చేయబడ్డా మా అనిల్ కథం చేస్తాడు పచ్చని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో ఉంటే పదికి పది స్థానాల వైసీపీ నెల్లూరు జిల్లాలో ఉంటే అహంకారంతో అధికార మదంతో డబ్బు మదంతో మిడ్చిపాటుతో నెల్లూరు జిల్లాని సర్వనాశనం చేసేసి మూడు జిల్లాలు దాటి వచ్చాడు కాబట్టి ఆ పల్నాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాస్త కోసం బతుకుంటే దాన్ని కూడా సర్వం సమాధి చేస్తాడు తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రశాంతంగా ఉండండి అనిల్ కుమార్ యాదవ్ వచ్చి మీనెత్తిన పాలు కోసాడు దాంట్లో ఎలాంటి అనుమానం లేదు మీరు కొంత కష్టపడితే మీరు కష్టం లేకుండానే అనిల్ కుమార్ యాదవే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కట్టారు అనిల్ అడుగుతున్నా అనిల్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరు తేడా తిరిగి ఉన్నాయి అనిల్ కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో కూడా లేరు వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు చందా తెచ్చుకున్న మాట నిజం కాదా కార్పొరేట్ లాగా నువ్వు పోటీ చేసినప్పుడు బీపీఆర్ గారు రాజకీయాలు కూడా లేరు ఇంటికి వెళ్ళి చందా తీర్చుకున్నావు తర్వాత నువ్వు నేను రూపు అందరం కలిసి రాజీవ్ భవన్ పెడితే ఆ మన ఎవరు ఎమ్మెల్యేలే కాదు అధికారంలో కూడా లేవు నెల్లూరులో ఆమె కుటుంబం అప్రఖ్యాతంగా అధికారం చాలా ఇస్తుంది మనతో జనం మాట్లాడాలంటే భయపడే రోజులు వ్యాపారస్తులు మనకు సహాయం చేయాలంటే భయపడే రోజులు ఆ పరిస్థితుల్లో రాజన్న భవన్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన సహాయాన్ని మర్చిపోయావని ఇకపోతే అనిల్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నీకు నాకు ఇద్దరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ సహాయం మర్చిపోయావా ఎన్ని ఫ్లెక్స్ వేసావా దానికి నువ్వు ఫ్లెక్స్ వేసుకుంటాడు అన్నావు నువ్వు కార్పొరేటర్గా చందా తీసుకున్నావు రెండు సార్లు ఎమ్మెల్యేగా చందా తీసుకున్నావు ఇంకా దారుణం ఏంటంటే మంత్రి పదవి దిగిపోయిన తర్వాత సంపాదించిన వందల కోట్లు బినామీల పేరుతో పెట్టి నా దగ్గర డబ్బులు లేవు నా దగ్గర డబ్బులు లేవు నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పని వేదాలు అరస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నీకు చేసిన సహాయం ఆ సహాయం మధ్యవర్తి ఈయనే రుక్కు అని కాదు రుక్కు అదే మధ్య అని కాదా ఇన్ని ఫ్లక్సేషన్ అయ్యప్పు నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఢిల్లీకి పిచ్చిమి కట్టడ మరి ఎప్పుడో రాజకీయాల్లో రాకముందే రెండు వేల ఎనిమిదిలో అంటే దాదాపు పదహారు రేణు ముందే చందా పెంచుకున్నావు అది సాయం కాదా రెండు వేల పద్నాలుగులో నీకు నాకు ఇద్దరికి సాయం చేశాడే అది సాయం కాదా రెండు వేల పంతొమ్మిదిలో నీకు సాయం చేశాడే అది సాయం కాదా మంత్రి పదవు ఇంట్లో ఉంటే పేదలు తరస్తా ఉంటే అతి పెద్ద సాయం చేశాడే అది సాయం కాదా ఏమి రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు రెండు వందల మంది దాదాపు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా చదువు చెప్పిస్తున్నారు ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి యూనిఫారం దగ్గర నుంచి పుస్తకాల దగ్గర నుంచి చదువు దాకా బీపీఆర్ విద్యా సేవ కింద చదువు చేస్తుంది జిల్లాలో వందలాది వాటర్ ప్లాంటు నిర్ణుకోవాలి అంతేకాదు ప్రతిరోజు నలభై మంది పేషెంట్లకి విపిఆర్ వైద్య సేవ కింద బీపీఆర్ వైద్య సేవ కింద చాలా మంది పేషెంట్ వైద్య సేవలు అందిస్తున్నారు అంతేకాకుండా విపిఆర్ వికాస్ కింద ప్రతిభావంతులు ఉంటే క్రీడాకారుల్ని ప్రోత్సహించాలని చెప్పి వారికి ఆర్థిక స్థాయిలో వస్తుంది ఇక తెలిసింది అయితే తెలియని చాలా ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో నీకు నాకే కదా అని జగన్ గారికి విపిఆర్ గారు ఏం చేశారో నీకు తెలుసు నాకు తెలుసు జగన్ గారికి తెలుసు ఇదే విజయసాయి రెడ్డికి తెలుసు పది రెండే గోవంతు తెలుసు ఓరుందని అర్చోసి రాంబోతుల రాజ్యంగా ఇప్పుడు మాట్లాడితే ఎంత సమంజసం అది